హాయ్ హలో నమస్తే అండి అందరికీ. ఈరోజు డేట్ వచ్చేసి నవంబర్ 21 అండి, 2024. ఈ బండి వచ్చేసి Swift Dzire 2014 October registration అండి. ఈ బండి అన్న పేరు వచ్చేసి Ramesh అండి, చెన్నూరు, ఆదిలాబాద్ డిస్టిక్ వస్తుంది, తెలంగాణ. అన్నకి ఇప్పించడం జరిగింది. 2,65,000 అండి బండి. ఎన్ఓసికి 10,000, కమిషన్ 10,000 అండి. మొత్తం 2,85,000కి ఇప్పించడం జరిగింది Ramesh అన్నకి. ఈ బండి 2014 డీజిల్ బండి అండి, ఎల్డిఐ కన్వర్ట్ చేశారు వీడిఐగా. లీటర్కి 20 పైన మైలేజ్ వస్తుందండి. ఇంటీరియర్ లోపల కూడా పవర్ విండోస్ పెట్టారు, 4 పవర్ విండోస్ వస్తాయి. సార్ చూపిస్తాను. 86,000 కిలోమీటర్లు తిరిగిందండి బండి అయితే నీట్గా ఉంది. సార్ చూపిస్తాను చూడండి మొత్తం. చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేశారు బండి కూడా. ఇదైతే యూట్యూబ్లో ఫొటోస్ పెట్టడం జరిగిందండి. అన్న వెంటనే చూసి ఫుల్ పేమెంట్ చేసేసారు నిన్న. 4 సీల్ టైర్లు వస్తాయండి. ఈ బండి ఇటు Sold out అయిపోయింది కాబట్టి పై పైన చూపిస్తాను. చూసుకోండి బండి DL 12 series 4577 బండి. ఫాగ్ ల్యాంప్స్ రావు దీనికి, డమ్మీస్ వస్తాయి, వేయించుకోవాలి. చూసుకోండి. సస్పెన్షన్ కూడా ఓకే ఉందండి. రైట్ సైడ్ చూసుకోండి. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. డ్రైవర్ సీట్ కవర్ ఒకటే బాగాలేదు, మిగతా అన్నీ బాగానే ఉన్నాయి. 2 కీస్ వస్తాయండి దీనికి బండికి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. 86,000 కిలోమీటర్లు తిరిగింది. కంపెనీ సిస్టమ్ వస్తుందండి దీనికి, మ్యూజిక్ ప్లేయర్. VDI convert చేశారండి బండి. ఫ్రంట్ అయితే 2 పవర్ విండోస్ వస్తాయి. వాళ్ళు తర్వాత పెట్టించుకున్నారు. వీడిఐకి ఎల్డిఐకి ఈ రెండే డిఫరెన్స్ వస్తాయి.
రూఫ్ కూడా చూసుకోండి, చాలా నీట్గా మెయింటైన్ చేశారు బండి మాత్రం. కేవలం 2,65,000 అండి. ఎన్ఓసితో కలిపి 2,75,000 పడింది బండి వచ్చేసి. కమిషన్ 10,000 అండి. కమిషన్ 10,000 తీసుకుంటున్నాం. సీట్ కవర్లు చూసుకోవచ్చు. ఇంజన్ కూడా చూపిస్తాను.
लगा दूँ? चलो दिखा।
చాలు కరో, చాలు కరో. ఇంజన్ కూడా చాలా స్మూత్ ఉందండి బండిది. సీల్డ్ ఇంజను, కంపెనీ స్టిక్కర్లే, టైమింగ్ చైన్ కూడా రీప్లేస్ అవ్వలేదు. బండి సోల్డ్ అవుట్ అయిపోయిందండి. 2,65,000కి సోల్డ్ అవుట్ అయిపోయింది. చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉంది బండి. ఇదైతే కంటైనర్కి వేస్తాం ఈరోజు నైట్. 14 బండి కాబట్టి ఇక్కడ లైఫ్ అయిపోయిందండి ఢిల్లీలో, అందుకే నైట్ టైం పంపిస్తున్నాం కంటైనర్కి. మళ్ళీ పోలీసులు ఆపారంటే మాత్రం ఖచ్చితంగా 25,000 ఫైన్ రాస్తున్నారు. డీజిల్ బళ్ళు ఈ 4-5 రోజులు తిరగడానికి లేదు మామూలుగానే. ఇది ఆల్రెడీ లైఫ్ అయిపోయిన బండి కాబట్టి అసలు ఊరుకోరండి. అందుకే మ్యాక్సిమం నైట్ టైం పంపిస్తున్నాం కంటైనర్కి అయితే. చూసుకున్నారు కదా బండి అయితే. అన్న చూస్తాడని పెడుతున్నాను వీడియో అయితే. ఇంతసేపు మామూలుగా సోల్డ్ అవుట్ అయిపోయింది కాబట్టి డీటెయిల్గా ఏం పెట్టట్లేదు. చాలా అంటే చాలా నీట్గా ఉందండి. డైరెక్ట్ కస్టమర్ బండే ఇది. కస్టమర్ ఇంటి దగ్గరకు వచ్చి చూస్తున్నాం. ఇక్కడ పార్కింగ్ ఇదంతా, ఈ ఫ్లాట్స్ అనమాట. ఇక్కడికి వచ్చాక ఈ బండి అతను కూడా పెట్టమన్నాడు వీడియో. WRV అండి ఇది, Honda WRV VX sun roof బండి, డీజిల్ బండి, 2017, సన్ రూఫ్ వస్తుంది. టైర్స్ కూడా 4 సీల్ టైర్లు ఉన్నాయి. 83,000 కిలోమీటర్లు తిరిగిందండి బండి. DL 9 series. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే చెక్ చేయించుకోండి. బండి చాలా నీట్గా ఉంది. చిన్న చిన్న స్క్రాచ్లు అంటే ఇక్కడ కామన్ అండి. సస్పెన్షన్ కూడా ఓకే ఉంది.
ఈ బండి కూడా సేల్కి ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి. 5,05,000కి చెప్తున్నారు ఈ బండి. ఆల్రెడీ వీడియో తీశాను, పెడతాను అది కూడా. 83,000 కిలోమీటర్లు తిరిగింది. సన్ రూఫ్ వస్తుంది. సరే, మొత్తం వ్యూ చూపిస్తాను. లైట్స్ కూడా చూసుకోండి. కనిపించట్లేదు కింద. ఇదండి బండి అయితే 2017 VX top end, sun roof. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇది కూడా వీడియో పెడతాను చూడండి. కొంచెం అయితే నెగోసియేషన్ ఉంటుందండి, ఫోన్ చేయండి ఎవరికైనా కావాలనుకుంటే. ఓకే అండి.